అక్క వాళ్ళది కరీంనగర్. లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అంటున్నాడు హరీష్ అన్న. Thanks Harish అన్న. తెలంగాణ హరీష్ గారు కరీంనగర్ అంటుంది రజితక్క. అవునా రజిత గారు అంటున్నాడు హరీష్ అన్న. లైక్ అంటూ వచ్చేసింది. వాయమ్మో ఇప్పుడు వచ్చింది, తెల్లారిందే సరితక్క. Like like I'm from Karimnagar అంటున్నాడు హరీష్ అన్న. సరితక్క డ్యూటీలో ఉన్నావా? హాయ్ తమ్ముడు అంటూ వచ్చేసింది సరితక్క. బస్ ఆఫీస్ హైదరాబాద్ అన్నాడు హరీష్ అన్న. ఏం తిన్నావు సరితక్క? On duty. Okay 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 madam okay. సరితక్క ఏం తిన్నావు? ఫస్ట్ టైం మీ ఫేస్ చూసినా మొన్న షార్ట్ వీడియోలో అక్క. తిన్నావా తమ్ముడు అంటుంది సరితక్క. తిన్నా తిన్నా, మీరు తిన్నారా? చింతాకు పప్పు. మీరేంటి స్పెషల్ సరితక్క? లైక్ లైక్ అంటున్నాడు హరీష్ అన్న. సబ్స్క్రైబ్ అంటున్నాడు హరీష్ అన్న. సపోర్ట్ సపోర్ట్ అనేది సరితక్క. ఆన్ ఆన్ అంటుంది సరితక్క. లైక్ లైక్ అంటుంది. కామెంట్ స్టాప్ అంటుంది చందు అక్క. బస్సులో ఉన్నారా హరీష్ గారు అంటుంది రజితక్క. తిన్నారా ఫ్రెండ్స్ అంటున్నాడు హరీష్ అన్న. ఓకే తమ్ముడు ఓకే అంటుంది రజితక్క. ఆన్ సపోర్ట్ సపోర్ట్ అంటుంది సరితక్క. అప్పుడు చర్చి గంట మోగుతున్నా మ్యూట్లో పెట్టినా. బస్సులో ఉన్నారా హరీష్ గారు అంటుంది రజితక్క. తిన్నారా ఫ్రెండ్స్ అంటున్నాడు హరీష్ అన్న. ఓకే తమ్ముడు ఓకే. బస్ ఆఫీస్ హైదరాబాద్ అంటున్నాడు హరీష్ అన్న. సరితక్క ఏం తిన్నావో చెప్పలే నువ్వు.
లేదు ఆఫీస్ హైదరాబాద్ అంటున్నాడు హరీష్ అన్న. వాయిస్ వినిపిస్తుందా రజితక్క మీకు? నా హరీష్ అన్న వస్తుందా వాయిస్ నాది మాట్లాడేది ఇప్పుడు? మేము తిన్నాం హరీష్ గారు, మీరు తిన్నారా అంటుంది రజితక్క. సూపర్గా వస్తుంది అంటున్నాడు. ఓకే ఓకే హరీష్ అన్న. ఏం తిన్నావు హరీష్ అన్న ఈరోజు? రజిత గారు మీ ఛానల్ ఉందా? కింద పెట్టినది వస్తుంది తమ్ముడు సూపర్గా అంటుంది. పప్పు బ్రో అంట. హరీష్ అన్న అక్క నీకు ఇస్తాను. హరి కింద ఉన్న అక్కదే చూడు, రజిత అక్కదే. నీకు ఇచ్చాను చూడు హరీష్ అన్న, సబ్ చేసుకో అక్కని. ఉంది హరీష్ బ్రో. Bro blue.